ఉదయం అవగానే పోలీస్ స్టేషన్లో పోలీస్ వాళ్ళందరూ వీళ్ళని కోర్టుకి తీసుకెళ్ళి సబ్మిట్ చేయాలి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే లేడీ కానిస్టేబుల్ వచ్చి శరణ్య ఉన్న లాకప్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అందరినీ కోర్టులో హాజరుపరచాలి, మీరు బయటికి వచ్చి ఇక్కడ సంతకం పెట్టండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇట్లా శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. వాళ్ళు మిగతా ఇద్దరు వాళ్ళు ఆడవాళ్ళు వచ్చి సంతకం పెట్టి వెళ్ళిపోతారు. అప్పుడే శరణ్య సంతకం పెట్టడానికి అక్కడి వరకు వచ్చి టెన్షన్ పడుతూ పెన్ పట్టుకొని సంతకం చేయబోతూ ఉంటుంది. అప్పుడే ఆ లేడీ కానిస్టేబుల్ నువ్వు సంతకం చేయాల్సిన అవసరం లేదమ్మా ఆగు అని చెప్పి ఆపుతుంది. అవునా, ఎందుకండి, ఎందుకు అలా అని శరణ్య అడుగుతూ ఉంటే, నిన్ను ఎవరైతే ఈ కేసులో ఇరికించారో వాళ్ళే నిన్ను బయటికి రప్పించారు, మీ కుటుంబ పరువుని దృష్టిలో పెట్టుకొని ముందస్తు బెయిల్ తీసుకున్నారమ్మా, నువ్వు వెళ్ళిపో అని చెప్పి చెప్తూ ఉంటుంది. అవునా, ఇదంతా చేసింది ఎవరండి, నన్ను పోలీసులకు పట్టించింది ఎవరు, విడిపించింది ఎవరు అని శరణ్య అడుగుతూ ఉంటే, దర్శన్ గారమ్మా, ఎవరో దర్శన్ అంట ఆయన అని చెప్పి లేడీ కానిస్టేబుల్ చెప్తుంది. ఏంటి దర్శన్ గారా, దర్శన్ గారే నన్ను ఇలా కేసులో ఇరికించారా, నా మీద ఎందుకు ఇంత బాగా దర్శన్ గారికి, నేను ఆయనకి ఏం అన్యాయం చేశాను అని చెప్పి శరణ్య దర్శన్ని అపార్థం చేసుకొని బయటికి వస్తుంది. అప్పుడే ఆ లేడీ కానిస్టేబుల్కి అంతకు ముందే సమీర డబ్బులు ఇచ్చి దర్శన్ పేరు చెప్పి ఆమెని వదిలేయని చెప్పి చెప్పి ఉంటుంది. వాళ్ళ ప్లాన్ ప్రకారమే శరణ్యకు దర్శన్ పేరు చెప్పి శరణ్యకి దర్శన్ మీద కోపం వచ్చేలాగా చేస్తూ ఉంటారు. శరణ్య అలా పోలీస్ స్టేషన్ నుండి బయటికి వచ్చి ఆలోచిస్తూ బాధపడుతూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. మరోవైపు సరోజినీరావు గారు ఆనంద ఇంటికి వచ్చి ఉంటారు పెళ్లి చూపుల కోసమని. ఇంటి లోపలికి వచ్చి చాలా సంతోషంగా ఆనందతో మాట్లాడుతూ ఉంటారు. ఇదివరకు ఎవరో చెప్పిన తప్పుడు మాటల్ని విని మేము మీ సంబంధాన్ని కాదనుకున్నాము ఆనంద గారు, అయినా వాళ్ళు చెప్పడం వల్లనే మీ గురించి మీ గొప్పతనం అంతా మాకు తెలిసిపోయింది. ఇక మీదట ఎవ్వరు ఎన్ని చెప్పినా నేను నా గుమ్మం దాటి లోపలికి రానివ్వను, మీ అమ్మాయే మా ఇంటి కోడలవుతుంది అని చెప్పి ఆవిడ అంటూ ఉంటే, అది చాలా సంతోషం వదిన గారు అని ఆనంద అంటూ ఉంటే, అబ్బా ఎంత బాగుందంటే మీరు వదిన గారు అని పిలుస్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది అని సరోజినీరావు గారు అంటూ ఉంటారు. అప్పుడు కొన్ని దుష్టశక్తుల వల్ల అలా జరిగింది, ఇంకా మీదట అలా జరగదులేండి అని చెప్పి అనన్య కాంచనను చూస్తూ ఆనంద చెప్తూ ఉంటుంది సీరియస్గా. తర్వాత కాసేపటికి అమ్మ అనన్య ఆ లహరిని తీసుకురా అని చెప్పి కోటేశ్వరరావు చెప్పగానే అనన్య కాంచన ఇద్దరు పైకి వెళ్ళి లహరి కోసం వెళ్తారు. లహరి అక్కడ లేదని వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి లహరి ఇక్కడున్నావా, అక్కడున్నావా, బెడ్ కింద ఉన్నావా, బాత్రూంలో ఉన్నావా అని చెప్పి ఓవర్ యాక్షన్ చేస్తూ కాంచన అనన్య యాక్టింగ్ చేస్తూ ఉంటారు. అప్పుడే కాంచనాన్ని పట్టుకొని అనన్య రాదు, ఈ ఆనంద కుటుంబ పరువు ఎలా తీశానో చూసావా అమ్మా అని చెప్పి కాంచనకి చెప్తూ ఉంటుంది. లహరిని పోలీస్ స్టేషన్కి పంపించిన విషయం మొత్తం చెప్తూ ఉంటే అప్పుడే ఆనంద అక్కడికి వచ్చి ఇంకా రాలేదేంటి అని చెప్పి లోపలికి వస్తూ ఉంటుంది. అప్పుడే ఈ ఆనంద ఇంటి పరువు గౌరవం తీస్తానని చెప్పాను, తీసేస్తున్నాను అని చెప్పి ఈ ఒక్క రోజుతో ఆనంద పరువు మొత్తం నేలపాలు అని చెప్పి అనన్య అంటూ ఉంటే ఆ మాటల్ని విని ఆనంద అనన్యని చెంప పగలగొడుతుంది. ఏం చేశావు, నా కూతుర్ని ఏం చేశావు, ఎక్కడికి పంపించావు అని చెప్పి అరుస్తూ ఉంటుంది.
అనన్య ఏం చెప్పకపోయేసరికి చెప్తావా లేదా అంటూ అనన్య గొంతు పట్టుకొని నులిమేస్తూ ఉంటుంది. అనన్య పైశాచికంగా నవ్వుతూ మీరు నన్ను ఇంత కాదు ఇంతకన్నా ఏం చేసినా నేను ఆ మాట చెప్పను అని చెప్పగానే ఆనంద కోపంగా అనన్యని వదిలేసి ఫస్ట్ నేను నా కూతుర్ని తీసుకువచ్చి తర్వాత చెప్తాను నీ సంగతి అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే కాంచన ఏంటండి ఈ దౌర్జన్యం అని అంటూ ఉంటే కాంచన చెంప కూడా పగలగొట్టి మిమ్మల్ని ఇప్పుడు కాదు నా కూతుర్ని తీసుకొచ్చిన తర్వాత చెప్తాను అని చెప్పి అంటూ బయటికి వస్తుంది. అప్పుడే రాజేశ్వరరావు ఆనంద అని పిలుస్తూ ఉంటే ఆ వస్తున్నానండి అని ఆనంద కిందికి వస్తుంది. వచ్చిన తర్వాత లహరి ఏది అంటే ఒక్క నిమిషం అండి ఇప్పుడే వస్తాను అని చెప్పి లీలావతి దగ్గరికి వచ్చి అక్క ఒక్క నిమిషం ఇలా రా నీతో మాట్లాడాలి అని చెప్పి లీలావతిని కిచెన్లోకి తీసుకువెళ్ళి లహరి ఇంట్లో లేదక్క అని చెప్పి ఆనంద చెప్తుంది. అయ్యో అదేంటి ఆనంద ఇంట్లో లేకపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్ళిపోయింది లహరి అంటే ఏమో తెలియదక్క ఫోన్ చేస్తుంటే కూడా కలవట్లేదు, నేను వెళ్ళి తీసుకొస్తాను అంటే ఎక్కడికని వెళ్తావు ఆనంద, ఫోన్ కూడా కలవట్లేదు అంటున్నావు కదా అని అంటూ ఉంటే సమస్యకి ఎదురు వెళ్ళడమే నాకు తెలిసిన పరిష్కారం అక్క, నేను వెళ్ళి తీసుకొస్తాను, నువ్వు కాసేపు వాళ్ళని ఎలాగోలాగా మేనేజ్ చేసి కూర్చోపెట్టక్క అని చెప్పి ఆనంద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఈ లీలావతి మళ్ళీ కవర్ చేసుకుని నవ్వుకుంటూ వచ్చి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే అదేంటండి వదిన గారు ఎక్కడికో వెళ్తున్నారు అని అంటూ ఉంటే లహరి పెళ్లి చూపుల్లో పెట్టుకోవడానికి ఒక నగ ఆర్డర్ ఇచ్చిందంట, అది ఆనంద వెళ్తే కానీ ఇవ్వరు, తీసుకొస్తుందండి దానికోసమే వెళ్ళింది అని చెప్పి లీలావతి కవర్ చేస్తుంది. ఓ అలా కానీ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకవైపు ఆనంద కారులో బయలుదేరి వెతుకుతూ ఉంటుంది. మరోవైపు శరణ్య కోసం దర్శన్ సమీర కారులో వస్తూ ఉంటారు. దర్శన్ శరణ్య ఎక్కడికి వెళ్ళిపోయింది, అసలు రిసార్ట్లో లేకుండా తను ఎక్కడికి వెళ్ళిపోయింది, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళదు అని అంటూ ఉంటే ఇంటికి వెళ్ళిపోయిందేమో దర్శన్ అని సమీర అంటూ ఉంటుంది. లేదు శరణ్య ఎప్పటికీ అలా చెయ్యదు, నాకు మాట వచ్చే పని చెయ్యదు, అమ్మ మాట అంటే తనకి వేదం, అమ్మ బాధపడే పని తను చెయ్యదు అసలే అని చెప్పి శరణ్యని పొగుడుతూ ఉంటే సమీరాకి కోపం వస్తూ ఉంటుంది. మరోవైపు అటు ఇటు చూడు సమీరా అని చెప్పి దర్శన్ సమీరా ఇద్దరు కారులో వెతుకుతూ వెళ్తూ ఉంటారు. సడన్గా ఒక రోడ్ దగ్గర సమీరాకి శరణ్య కనిపిస్తుంది. దర్శన్ చూస్తాడో ఏమో అని చెప్పి శరణ్య కార్ యూటర్న్ తీసుకో దర్శన్, అటు వెళ్దాం అటువైపు వెళ్ళి వెతుకుదామని చెప్పి శరణ్య కనపడకుండా దర్శన్ని తప్పిస్తుంది. అప్పుడు శరణ్య మీ ఇద్దరిని కలవనివ్వను దర్శన్, నువ్వు నీ ఆస్తి మొత్తం నా సొంతం అని చెప్పి మనసులో అనుకుంటూ సంతోషపడుతూ అటు ఇటు వెతుకుతున్నట్టుగా వెళ్తూ ఉంటారు. ఇంక శరణ్య దారిలో నడుస్తూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు లహరి కూడా అదే దారిలో నడుస్తూ వస్తూ ఉంటుంది. అప్పుడే శరణ్య లహరిని చూసి ఏంటి లహరి ఇలా వస్తుంది, ఈ టైంలో తనకి పెళ్లి చూపులు కదా, ఇలా బయటికి ఎందుకు వచ్చింది అని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఫోన్ చేయబోతూ ఉంటే వెళ్ళి మాట్లాడదాం కలిసి అని అనుకుని మళ్ళీ నేను ఇక్కడ బయట ఉన్న విషయం చెప్పాల్సి వస్తుంది అని చెప్పి ఒక నిమిషం ఆగి పక్కకు వెళ్ళి ఫోన్ చేస్తుంది. లహరి ఏం చేస్తున్నావమ్మా అని అంటూ ఉంటే నేను లొంగిపోదామని బయటికి వచ్చాను వదిన, పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను అని చెప్తుంది. నీకేమైనా పిచ్చా, ఎందుకు అలా చేస్తున్నావు, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం ఏంటి అని అంటూ ఉంటే పోలీసులు నా కోసం వెతుకుతున్నారు వదిన, మహేష్ని చంపిన యువతి కోసం గాలింపు అని నేను పేపర్లో చదివాను, ఇలా వెళ్తున్నాను, ఇప్పుడు వాళ్ళు పోలీసు వాళ్ళు నా దగ్గరికి వస్తే ఇంటి పరువు మొత్తం పోతుంది కదా వదిన అంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్తే మాత్రం ఇంటి పరువు పోదా, ఆ విషయం బయటికి రాదా, రచ్చ రచ్చ అయిపోతుంది, నువ్వు అనవసరంగా ఇలాంటి ఏవేవో ఆలోచించి ఇలాంటి తప్పులు చెయ్యకు అనన్య, అయినా నీకు ఇప్పుడు పెళ్లి చూపులు కదా అంటే అవును వదిన వాళ్ళు ఆల్రెడీ వచ్చి ఉంటారు ఇంటికి అని అంటే నువ్వు అక్కడ లేకపోతే అత్తయ్య ఎంత బాధపడతారో లహరి, ఇలా ఎందుకు చేసావు, నువ్వు వెంటనే ఇంటికి వెళ్ళిపో అని లహరికి శరణ్య చెప్తూ ఉంటుంది.